విశాఖలో ఏర్పాటు కాబోయే గూగుల్ డేటాసెంటర్పై దుష్ప్రచారం వాస్తవాలు. దుష్ప్రచారం రెండు: గూగుల్ డేటా సెంటర్లో నామమాత్రంగానే ఉద్యోగావకాశాలుంటాయి. వాస్తవం: ఉద్యోగావకాశాలకు కల్పతరువు. కేవలం డేటా సెంటర్తో వేలల్లో ఉద్యోగాలు రావు. విశాఖలో గూగుల్ ఏఐ సేవలందించే మెగా హబ్ను ఏర్పాటు చేస్తోంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డేటా సైంటిస్టులు, artificial intelligence (A I), machine learning (A I) నిపుణులతో పాటు విద్యుత్ సరఫరా, కూలింగ్, నెట్వర్కింగ్ వ్యవస్థల నిర్వహణకు అవసరమైన హార్డ్వేర్ నిపుణులు పెద్ద సంఖ్యలో అవసరమవుతారు. ఏఐ ఆధారిత కంపెనీలన్నీ డేటా సెంటర్కు సమీపంలో ఉండటం వల్ల వచ్చే ప్రయోజనాన్ని పొందేందుకు విశాఖకు తరలివస్తాయి. దానికి అవసరమైన ఎకోసిస్టమ్ ఏర్పాటవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషీన్ లెర్నింగ్ వంటి అత్యాధునిక టెక్నాలజీలపై పనిచేస్తూ ఆర్థిక సేవలు అందించే సంస్థలకు ప్రతి మిల్లీసెకను కూడా విలువైనదే. గూగుల్ ఏఐ హబ్, డేటా సెంటర్కు సమీపంలో కార్యకలాపాలు ప్రారంభిస్తే మరింత వేగంగా అంతరాయాల్లేని సేవలు పొందుతాయి. కాబట్టి ఆ సంస్థలన్నీ రాబోయే రోజుల్లో విశాఖకు తరలివచ్చే అవకాశముంది. గూగుల్ హబ్తో పాటు దాని ఆధారంగా ఏర్పాటయ్యే కంపెనీల్లో కలిపి ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల వరకు ఉద్యోగావకాశాలు వస్తాయని అంచనా. Mega A I hub, data centre ఏర్పాటు దశలో స్థానిక నిర్మాణ కార్మికులు, సివిల్ ఇంజనీర్ల వంటి వారికి పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ట్రాన్స్ఫార్మర్లు, స్విచ్గేర్లు, కూలింగ్ సిస్టంలు, బిల్డింగ్ మెటీరియల్, యూపీఎస్లు, జనరేటర్లు వంటి బ్యాకప్ పవర్ సరఫరాదారులు, వర్కర్లకు ఉపాధి లభిస్తుంది. వీటికి అవసరమైన పరికరాలను సరఫరా చేసే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటవుతాయి. స్టార్టప్లు క్యూ కడతాయి. ఏఐ మోడల్ డెవలప్మెంట్కు అవసరమైన కంప్యూటింగ్ అవసరాల కోసం అనేక స్టార్టప్లు, ఏఐ ల్యాబ్లు, రీసెర్చ్ సెంటర్లు, ఇంక్యుబేటర్లు, టెస్టింగ్ సెంటర్లు, ఆర్ఎన్ ల్యాబ్లు విశాఖకు క్యూ కడతాయి. స్థిరాస్తి, నిర్మాణ, రవాణా, ఆతిథ్య రంగాలకు ఊతం లభిస్తుంది. ఎయిర్ కనెక్టివిటీ పెరుగుతుంది. విద్యా సంస్థలకు ఊతం. మెగా ఏఐ హబ్ ఆధారంగా ఏఐ, ఎంఎల్పై పనిచేసే కంపెనీలు పెద్ద సంఖ్యలో విశాఖలో ఏర్పాటైతే వారికి కావలసిన నిపుణుల్ని తయారు చేసేందుకు విశాఖ చుట్టుపక్కల పెద్ద సంఖ్యలో విద్యా సంస్థలు వస్తాయి. ఇప్పటికే ఉన్న యూనివర్సిటీలు, విద్యా సంస్థలు ఏఐ, ఎంఎల్, డేటా ఇంజనీరింగ్లో ప్రత్యేక కోర్సులు ప్రారంభిస్తాయి. ప్రముఖ విద్యా కేంద్రంగా కూడా విశాఖ మారేందుకు అవకాశం ఏర్పడుతుంది.